మంచిర్యాల జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ బ్యాంకులో రక్తం నిల్వలు తక్కువగా ఉన్నాయని, అందుకే ఈరోజు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిర్యాల ప్రేమ్ సాగర్ రావు జన్మదినాన్ని పురస్కరించుకుని మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. ఆదివారం మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు జన్మదినం పురస్కరించుకుని రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు బర్త్డే సందర్భంగా మూడు రోజుల నుంచి ఐదు వందల యూనిట్ల రక్తాన్ని సేకరించామని, ఈ రోజు కనీసం వెయ్యి యూనిట్ల రక్తాన్ని సేకరిస్తామని అన్నారు. ప్రస్తుతానికి తమ దగ్గర రెండు నెలలకు సరిపడా రక్తం నిల్వలు ఉన్నాయని, ముందు జాగ్రత్తగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తం సేకరించి నిల్వ చేస్తున్నామని అన్నారు. రక్తం తయారు చేసేది కాదని ఒక మనిషి ద్వారానే సేకరించవచ్చని అన్నారు. యువత రక్తదానం చేయడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మరోవైపు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సోదరుడు సత్యపాల్ రావు మాట్లాడుతూ తమ కుటుంబంపై ఇంత అభిమానం పెంచుకున్న అభిమానులందరికీ, కార్యకర్తలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ప్రేమ్ సాగర్ రావు హైదరాబాద్లో ఉన్నా ఇక్కడ ఇంత పెద్ద మొత్తంలో కార్యకర్తలు, అభిమానులు రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందని, తమ అందరికీ కొక్కిరాల కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందని అన్నారు. ఈ రక్తదాన శిబిరానికి మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు తరలివచ్చి స్వచ్ఛందంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Congress party town president Tummula Naresh మరియు కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Sir sir.
మంచిర్యాల శాసనసభ్యులు మా సోదరులు శ్రీ ప్రేమ్ సాగర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న ఆయన అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆయన అనుయాయులు కావచ్చు, అందరూ ముందుకు వచ్చి ఇక్కడైతే రక్తదానం చేసిండ్రో ఇది ఖచ్చితంగా ఆయన పుట్టినరోజుకి ఇచ్చే పెద్ద పెద్ద బహుమానం అని నేను చెప్పుకుంటున్నాను. ఇంకొకటి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఇక్కడ అయితే మనకు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు మనల్ని అప్రోచ్ కావడం జరిగింది కొన్ని రోజుల క్రితం. ఇక్కడ రక్త నిల్వలు లేవు, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాధపడుతున్నారు, అంటే పరిస్థితి బాగాలేదని చెప్పిన తర్వాత మన అభిమానులతో డిస్కస్ చేయడం జరిగింది. అప్పుడు పిఎస్ఆర్ కూడా ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఒక మాట అందరి నాయకులను పిలిపించి ఒక మాట చెప్పారు. మన వాళ్ళందరూ ఏదైతే అనుకుంటున్నారో పుట్టినరోజు నాడు ఘనంగా వేడుకలని, వేడుకలు అనేది ఎట్లా జరిగితే అది ఎప్పుడు ఉండేదే, కానీ మనం ఇప్పుడు ఒక మంచి పని కోసం మనం ఉపయోగపడాలని చెప్పి ఒక మాట పిలిపివ్వడం జరిగింది. దానికోసం ఇన్ని వేల మంది వందల మంది ఏదైతే తరలి వచ్చిర్రో దీన్ని ఖచ్చితంగా అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది పిఎస్ఆర్ గారి తరపున, మాతృ సమానులైన మా వదిన గారు కొక్కిరాల సురేఖమ్మ గారి తరపున, మరి మా కుటుంబం తరపున అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకోటి, మా కుటుంబం అని మేము ఒక మాట అట్లా అనడం తప్పేమో, ఎందుకంటే ఆయన ఇన్ని వేల మంది అభిమానుల్ని, కొన్ని లక్షల మంది ప్రజల్ని ఆయనతో పాటు కూడగట్టుకున్నారు. కొన్ని వందల మంది నాయకులు ఆ గత ముప్పై సంవత్సరాలు, ముప్పై ఆల్మోస్ట్ మూడు దశాబ్దాల రాజకీయ జీవితం అయింది. ఆయన ఎంతోమంది అభిమానులు సంపాదించుకున్నాడు. వాళ్ళందరూ ఆయనకి ఇస్తున్న ఇది ఒక పెద్ద కానుక అని నేను చెప్పుకుంటున్నాను. ఇంకొకటి, ఆయన ఏంటంటే ఇప్పుడు ఏదైతే సొసైటీలో మనం ఏదైతే ఇప్పుడు రక్తదానం చేస్తున్నామో ఎంతోమందికి ప్రాణదానం జరుగుతుంది దీనివల్ల. ఇది ఒక తల్లి తన తన కొడుకు కోసం ఏదైతే తన కొడుకు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉంటే ఆ దానికి కావాల్సిన కావాల్సిన అవసరం గురించి కావచ్చు, లేకపోతే ఒక తండ్రి తల్లిదండ్రులు మీతో బాధపడుతున్న వాళ్ళకి కావచ్చు, ఎవరైతే రక్తం గురించి ఎదురు చూస్తున్నారో అట్లాంటి వాళ్ళకి ప్రాణదానం అనేది గొప్పది. ఇది ఇది అన్ని అన్ని దానాల కంటే మించిన దానం. ఈ రకంగా మీరు చేయడం ఇది ఒక సామాజిక బాధ్యత కూడా. సో ఎప్పుడైనా పిఎస్ఆర్ గారు ప్రతి ఒక్క దానిలో నెంబర్ వన్ అని చెప్పుకుంటారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. మిగతా ప్రోగ్రాంలు కావచ్చు, తర్వాత మీరు మిస్టిక్ మెంబర్షిప్లు కావచ్చు, కానీ అన్నిటికంటే ఎక్కువ ఏదైతే సొసైటీకి అయితే సహాయం చేస్తున్నామో ఇంట్లో కూడా అందరూ అందరు కలిసి ఆయన నెంబర్ వన్ చేస్తారు. ఇదే ఇదే మీరు అందరు ఇస్తున్న గొప్ప కానుక అని చెప్పి ఈ రకం ముగించుకుంటా ఇట్లాంటి సందర్భాలు ఎన్నో రావాలని, ఇట్లాంటి ప్రతి సందర్భంలో అందరు ఇట్లా వేల తరదిగా వచ్చిన వాళ్ళంతా కూడా ముందుకు వచ్చి సహాయం చేయాలని చెప్పి అందరూ ఏదైతే సామాజిక బాధ్యత నిర్వర్తించాలో అందరూ చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన మంచిర్యాల ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. నిన్న కూడా లక్షటిపేటలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరిగింది. అంటే వారం లోపు రెడ్ క్రాస్ వాళ్ళతోటి మాట్లాడితే, సార్ మా బ్లడ్ స్టోరేజ్ అంటే బ్లడ్ ఏమైనా బ్లడ్ బ్యాంక్లో ఉన్నాయి, చాలా క్రిటికల్గా లోగా అయిపోయింది. మీ అందరికీ I think తెలుసు, మన జిల్లాలో సుమారుగా eight hundred to nine hundred unit నెలలో అవసరం ఉంటుంది. సో ఒక్కసారి హండ్రెడ్ వరకు వస్తే it is critically short. So కాబట్టి మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ రెగ్యులర్గా నిర్వహించాలి. ఈసారి జూ ఆగస్టులో జరగలేదు. సో ఇప్పుడు ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే ఇప్పటి వరకు సుమారుగా ఆరు వందల యూనిట్ వచ్చేసింది. ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేసిన ఇంకా త్రీ ఫోర్ హండ్రెడ్ అంటే నిన్న ఈరోజు కలిపి వెయ్యి యూనిట్ వరకు రావచ్చు. అట్లా చేస్తే మనకి one one and half months వరకు సఫిషియెంట్గా బ్లడ్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉంటుంది. మళ్ళీ కొన్ని డిపార్ట్మెంట్ వారీగా పెడదాం, కొన్ని ఎన్జి ఎన్జిఓ తోటి పెడదాం. సో ఇది బ్లడ్ డొనేషన్ అంటే one of the most generous work మనం చెప్పగలుగుతాము. మిగతా అన్నీ రావచ్చు, కానీ బ్లడ్ ఉన్న కంపోనెంట్ ఏమైనా మనకి బ్లడ్ ఉన్నాయి ఖచ్చితంగా ఒక మనిషి డొనేట్ చేస్తే మాత్రం అవుతుంది. మన దానికి ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చర్ చేయము, ఎక్కడైనా నుంచి రావు. సో అట్లా ఒక జనరస్ ఎన్వైర్న్మెంట్ ఉన్నాయి మంచిర్యాల్లో. ఎప్పుడైనా బ్లడ్కి షార్టేజ్ కాలేదు. ఎప్పుడైనా వైరల్ ఫీవర్ ఎక్కువ అయింది ఆర్ సీజనల్ డిజీజ్ ఎక్కువ అయింది, థెలిసీమియా పేషెంట్స్ ఉన్నారు, డెంగ్యూ కేసెస్ వస్తే ఎప్పుడైనా బ్లడ్ షార్టేజ్ కాలేదు. మంచిర్యాల జిల్లా ప్రజలకి ఇంత స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తే నా తరపున డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున శుభాకాంక్షలు. I hope మనం ఇది ఇట్లే ఇంకా కొన్ని బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టుకొని ఇప్పుడు ఉన్న సీజన్ కోసం సఫిషియెంట్గా బ్లడ్ ఉండాల్సింది. So that sickle cell patient ఉండవచ్చు, థెలిసీమియా పేషెంట్ ఉండవచ్చు, ఎనీమిక్ పేషెంట్ ఉండవచ్చు, ప్రెగ్నెంట్ లేడీ ఉండవచ్చు, ఆర్ ఎవరికి ఏమైనా సీజనల్ డిజీజ్ డెంగ్యూ లాగా ఏమైనా అయింది, దానికోసం మన బ్లడ్ బ్యాంక్లో సఫిషియెంట్గా బ్లడ్ ఉండాల్సింది. దానికోసం మనం అందరూ కలిసి ప్రయత్నం చేస్తున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొన్న అందరికీ శుభాకాంక్షలు. Gratitude from district administration, Red Cross, volunteers, medical సిబ్బంది, ఎవరైనా ఈ ప్రోగ్రాంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈ ప్రోగ్రామ్ సంబంధించిన అన్ని రకాల అవగాహన పెంచారు. అందరికీ నా తరపున కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. Thank you, thank you all.